అందరికీ నమస్కారం. పింగళి సూరన గారి కళాపూర్ణోదయం కావ్యంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహర్షి అనుగ్రహం సంపాదించి గాన విద్యా రహస్యాలన్నీ నేర్చుకున్న కలభాషిణి తన ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఆమెకు మనశ్శాంతి చిక్కలేదు. ఇదివరకటిలాగా ఇప్పుడు నారదుడు నిత్యం కృష్ణుని వద్దకు రావడం లేదు. ఆమె కూడా కొలువు కూటానికి వెళ్ళడం లేదు. గాన విద్యాభ్యాసం లేనందువల్ల ప్రొద్దుపోవడం లేదు. రాను రాను ఆమె మనస్సు నలకూబరునిపై లగ్నం అవుతూ వచ్చింది. అతనిని పొందడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండసాగింది. తాను వేరే ఉపాయం తనకు కనిపించడం లేదు. ఆమెకు దిగులు పట్టుకున్నది. క్షణం తోచడం లేదు. నారదుడు కలభాషినికి వరం ఇచ్చినప్పుడు అన్న మాటలో రెండర్థాలున్నాయి. రంభ మనోహరాకారుని పొందు, నీకు లభిస్తుందిలే అని చెప్పాడు నారదుడు. అంటే రంభా మనోహరుడైన నలకూబరుని రూపం వంటి రూపం కల అందగానిని నీవు ప్రియునిగా పొంది క్రీడిస్తావని ఒక అర్థం. అయితే కలభాషిణి చేసుకున్న అర్థం వేరు. నీవు ఇంతకు ముందు వరించిన రంభ మనస్సును హరించినట్టి రమణీయాకారుడై ప్రకాశించేవాడిని అంటే నలకూబరుని కలిసి రమిస్తావని ముని చెప్పినట్లుగా కలభాషిణి అర్థం చేసుకున్నది. సరే, నలకూబరుని గురించి చింతిస్తూ ఉండిపోయింది కలభాషిణి. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు కలభాషిణి తన గృహారామంలో ఒంటరిగా కూర్చుని వీణ వాయిస్తూ మనోహరంగా పాట పాడుకుంటూ ఉన్నది. అప్పుడు ఆకస్మికంగా ఒక సిద్ధుడు సింహవాహనం ఎక్కి ఆకాశ మార్గాన అక్కడికి వచ్చాడు. అతని రూపం చాలా చిత్రంగా ఉన్నది. తల వెంట్రుకలు పెద్ద పెద్ద జడలు కట్టాయి. ముఖాన ఒంటి మీద విభూతి రేఖలు, యోగదండం, చంకన ఒక చిన్న సంచి, వైద్య గ్రంథం, గంజాయి, నాగబెత్తం, చక్కటి వీణ, ఊదే కొమ్ము వాద్యం ఇవన్నీ అతని దగ్గర ఉన్నాయి. ఇలాంటి వేషంలో అతను సింహం మీద ఎక్కి వచ్చి ఆ తోటలో దిగాడు. కలభాషిణి ఆ సిద్ధుని మహిమ చూసి ఆశ్చర్యచకితురాలైంది. అతనికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించింది. అప్పుడు ఆ సిద్ధుడు సంతుష్టుడై, ఓ కలభాషిణి, నీవు శ్రీకృష్ణుని సేవించడానికి వెళుతున్నావా? నారదుడిప్పుడు ఇక్కడికి రావడం మానివేశాడు కదా? నాకు తెలుసులే తరుణి, నీ చిత్తం నలకూబరుడి మీద లగ్నమై ఉన్నది, అవునా? నారదుడు పోతూ పోతూ నీకొక వరం ఇచ్చాడు కదా, నీ మనోభీష్టం సిద్ధిస్తుందని చెప్పాడు కదూ. తరలాక్షి, నాకన్నీ తెలుసు. విరహ వేదనలో అవస్థపడుతున్నావు, క్షణం తోచడం లేదు నీకు. నీ స్నేహితుడు మణికంధరుడు కూడా తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. అతనిప్పుడు తపస్సు చేసుకుంటున్నాడు. అతను అలా వెళ్ళిపోయిన లగాయితు కమ్మని పాట అనేది నా చెవిన పడలేదు. కాంత, నీవైనా కొంచెం సేపు పాడి నాకు కర్ణరసాయనం చెయ్యి. గానంలో మణికంధరుణ్ణి నిన్ను మించిన వారెవ్వరూ లేరు, మణికంధరుణ్ణి నిన్ను మించిన వారెవ్వరూ లేరు అని పలికాడు. అన్ని సంగతులు చూసినట్లు సిద్ధుడు ఇలా చెప్పేసరికి కలభాషిణి ఎక్కడలేని ఆశ్చర్యంలో మునిగిపోయింది. అతని పాదాలపై శిరస్సు ఉంచి ప్రణామం చేసింది, చేతులు జోడించింది. స్వామి, మీరెవరో మహానుభావులు, సాక్షాత్తు దేవుని వలె వచ్చారు. మీరు సిద్ధపురుషులని అనుకుంటున్నాను. మీ నామధేయం ఏమిటో సెలవిచ్చి నన్ను కృతార్థురాలను చేయండి అని ప్రార్థించింది కలభాషిణి. మగువా, నీవు చెప్పిన వారిలో ఎవరినీ కాను నేను. నేనొక సిద్ధుడను. నా పేరు మణిస్తంభుడు అని చెప్పాడు. మహాత్మా, అన్ని సంగతులు ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. ఇంతటి మహిమ మీకెట్లా వచ్చింది? దేనివల్ల మీరిట్లు సర్వము గ్రహించగలిగారు? మీ వృత్తాంతం సవిస్తరంగా చెప్పి నన్ను తరింపచేయండి అని కలభాషిణి వినయంగా మళ్ళీ వేడుకున్నది. మీరిప్పుడు మణికంధరుడు తపస్సు చేసుకుంటున్నట్లు చెప్పారు. అతను తీర్థయాత్రలకు వెళ్ళాడు కదా, మరి అతని సంగతి కూడా యావత్తూ నా యందు దయ ఉంచి వినిపించండి అని అడిగింది. అప్పుడు మణిస్తంభుడు, ఓ అంబుజాక్షి, నాకు దూర శ్రవణ దూరదర్శన శక్తులు ఉన్నాయి.
అందువల్ల నేను ఉన్న చోటు నుంచి కదలకుండానే సమస్త విషయాలు చూడగలను, వినగలను. కనుకనే నీ కథంతా చెప్పగలిగాను. నేను చెప్పింది సరిపోయింది కదా. ఇక మణికంధరుని వృత్తాంతం చెప్తాను విను అని పలికి తన కథ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గానశిక్ష పూర్తి అయిన పిదప నారదుడు నిన్ను నీ ఇంటికి పంపించాడు కదా. తరువాత తన శిష్యుడు మణికంధరుడితో, ఓయి, నీ సంగీతాభ్యాసం సఫలమగునట్లుగా నీవు భక్తితో సదా విష్ణుమూర్తిని భజిస్తూ ఉండు. నాయన, విద్యలన్నిటిలోకి సంగీత విద్య చాలా గొప్పది. శ్రీహరికి మిక్కిలి ప్రియమైనది, సమస్త పాపాలను పోగొడుతుంది. కనుకనే నేను వీణ ధరించి ఎల్లప్పుడూ హరికథా గానం చేస్తూ ఉంటాను. బృహతి అనే వీణ ధరించి ఎల్లప్పుడూ హరికథా గానం, బృహతి అనే వీణ పట్టి విశ్వావసుడు, కళావతి అనే వీణతో తుంబురుడు, మహతి అనే వీణ ధరించి నేను, కచ్చపి అనే వీణ చేతబూని జగదాంబ శారదాంబ ఎల్లప్పుడూ పురుషోత్తముని ప్రీతికరంగా గానం చేస్తూ ఉంటాము. దీనిని బట్టి సంగీతానికి మించిన విద్య లేదని స్పష్టమవుతుంది. నాయన, ఆ శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల నీకున్నూ సంగీత విద్య లభించింది. దానిని ఎల్లప్పుడూ అభ్యాసం చేస్తూ భగవదార్పణ చెయ్యి. నేను కూడా సంగీతాన్ని గూర్చి నే పడిన పాట్లు సఫలమయ్యేటట్లు స్వర్గ కైలాస సత్యలోక వైకుంఠాలలో ఎక్కడికైనా సరే గర్వితుడై ఉండే తుంబురుడితో పందెం వేసి అతనిని గెలుస్తాను అని చెప్పాడు. అప్పుడు మణికంధరుడు ముకుళిత కరుడై, మునీంద్ర, తుంబురుడి మీద మీకింత మత్సరం దేనికి? సంగీతంలో అతన్ని గెలవవలెనన్న పట్టుదల మీకెందుకు కలిగింది? అతన్ని జయించడానికి మీరు ఏమేమి కష్టాలు పడ్డారు? నాకు విషయమంతా తెలియజెప్పి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అని వేడుకున్నాడు. అంతట నారదుడు తనకు తుంబురుడికి సంగీతంలో స్పర్ధ ఏర్పడిన వృత్తాంతం వివరించాడు. మణికంధర, ఒకప్పుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కొలువు తీరి ఉన్నాడు. కౌండిల్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, కపిలుడు, అగస్త్యుడు, అక్షపాదుడు, అంగీరసుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వాయుదేవుడు, దుర్వాసుడు, మాండవ్యుడు, వ్యాఘ్రపాదుడు మొదలైన మహామునులు ఇంకా దేవతలు ఆ కొలువులో ఉండి భగవంతుణ్ణి సేవిస్తూ ఉన్నారు. అప్పుడు నేను, తుంబురుడు, విశ్వావసుడు మొదలైన గాయకులం కూడా అక్కడ ఉన్నాము. దేవవేశ్యలు అత్యద్భుతంగా నాట్యం చేస్తున్నారు. ఆ విధంగా శ్రీమన్నారాయణుడు సభ తీర్చి ఉన్న సమయంలో ఒక సంఘటన జరిగింది. మేఘంలో నుంచి వెడలి వచ్చిన మెరుపు తీగలాగా లక్ష్మీదేవి ఉద్యానవనంలో నుంచి అప్పుడక్కడికి వచ్చింది. చుట్టూ చెలికత్తెలున్నారు, సేవకులు పరివారం వెంట ఉన్నారు. ఆ విధంగా లక్ష్మీదేవి మహావైభవంగా వచ్చి కొలువుకూటంలో ప్రవేశించేటప్పటికీ వేత్రహస్తులు ముందుగా వచ్చి సభలోని వారందరినీ తొలగండి తొలగండి అంటూ ఎక్కడి వారిని అక్కడ తరిమివేశారు. గొప్ప గొప్ప వారు కూడా కకావికలై పరుగు తీశారు. బ్రహ్మలాంటి వాడే దూరంగా తొలగిపోయాడు. ఇక మాలాంటి వాళ్ల సంగతి చెప్పేదేముంది? ఇలా అంతా దూరంగా తొలగిపోగా వేత్రధరులు ఒక్క తుంబురుణ్ణి మాత్రం ఓహో తుంబురుడా, రా రా అని పిలిచి గౌరవంగా లోపలికి తీసుకుని వెళ్ళారు. మహావిష్ణువు లక్ష్మీతో కూడా తుంబురుడి గానం వినడం కోసమే అతనిని అలా పిలుచుకొని వెళ్ళారని నేను గ్రహించాను. సంగీత విద్వాంసులు మేమంతా ఇంతమందిమి ఉండగా మేము పనికిరానట్లు మమ్మల్నందరినీ విడిచిపెట్టి ఒక్క తుంబురుడికే అలాంటి గౌరవాన్ని లక్ష్మీనారాయణులు కట్టబెట్టినందుకు నా మనస్సు చాలా నొచ్చుకున్నది. హృదయం గాయమైంది. తుంబురుడి మీద ఈర్ష్య మత్సరం పుట్టుకొచ్చాయి నాలో. తుంబురుడు లోపల పాట పాడుతూ ఉండడం మాకు వినిపించింది. కొంతసేపటికి తుంబురుడు మహావిష్ణువు వల్ల ఘనమైన సన్మానాలు, విలువైన బహుమానాలు పొంది సంతోషంతో ఉప్పొంగిపోతూ యువతలికి వచ్చాడు. మేమంతా అతని చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్లు మూగాము. శ్రీహరి నీ గానం మెచ్చాడా అని కొందరడిగారు. మెచ్చి ఏమిచ్చాడు అని మరికొందరు ప్రశ్నించారు. అడగడం దేనికి, కనిపించడం లేదా అని ఇంకా కొందరన్నారు. అక్కడ నీ ఒక్కడివేనా, ఇంకా ఇతరులు ఎవరైనా ఉన్నారా అని మరికొందరు అడిగారు. తుంబురుడు చిరునవ్వులు చిందించాడు. తాను హరిని మెప్పించి పుచ్చుకున్న కానుకలు చూపించాడు. కడలవారిని కనక స్నానం ఆడించే ధగధగలాడు పతకం, నిగనిగలాడే సునేత్రపటం, భుగభుగయను మైపూత ధరించి వచ్చాడు అతను. అవన్నీ చూసేటప్పటికీ నా హృదయం భగభగా మండింది. మమ్మల్నందరినీ విడిచిపెట్టి విష్ణుమూర్తి ఇతనిని ఒక్కణ్ణే పిలవడం దేనికి? ఒకవేళ పిలిస్తే మాత్రం మాతో మాట మాత్రమైనా చెప్పకుండా పోవడం దేనికి? ఒకవేళ పోతే మాత్రం తానే సంగీతంలో మొనగాడైనట్లు విద్య ప్రదర్శించడం దేనికి? ఒకవేళ ప్రదర్శిస్తే మాత్రం ఈ బహుమానాలన్నీ పుచ్చుకోవడం దేనికి? ఒకవేళ పుచ్చుకుంటే మాత్రం దొంగకు తేలుకుట్టినట్లు అవన్నీ దాచిపెట్టుకుని గుట్టుగా పోక మా అందరికీ చూపడం దేనికి? అంతేగాని ఇలా ఎవడైనా పెరటివాకిలి ఇంట ప్రవేశించి బహిద్వారాన బయటికి వస్తాడా? ఓరి తుంబురుడా, ఎంత వాడవైనావురా అని పండ్లు పటపటా కొరుకుతూ అసూయతో నేను లోలోపల ఉడికిపోయాను. దద్దమ్మనైపోయానే అని అవమానంతో కృంగిపోయాను. అతని మీద బద్ధ శత్రుత్వం పూనాను. ఏమైనా సరే ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట ఇతనితో వాదు పెట్టుకొని సంగీత విద్యలో ఇతనిని ఓడించి శ్రీహరిని మెప్పించాలి అని నాలో పట్టుదల కలిగింది. అందుకు ఉపాయం ఏమిటా అని ఆలోచిస్తూ వచ్చాను. అతనితో మంచిగా ఉన్నట్లు నటిస్తూ సంగీత విద్యలో అతని ప్రతిభ ఏమిటో, లోటుపాట్లు ఏమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాను. ఒకనాడు తుంబురుని ఇంటికి వెళ్ళాను. అప్పుడతను గాన కచేరీ చేసే నిమిత్తం పాటకు సిద్ధంగా తన వీణను మేళవించి మొగసాల ఉంచి లోపలికి వెళ్ళి ఉన్నాడు. సమయం చిక్కింది కదా అని నేను ఆ వీణ పుచ్చుకొని పలికించి చూశాను. దాని అపూర్వ మేళనానికి అబ్బురపడ్డాను. ఇలాంటి పాండిత్యం నాకు లేకపోయెనే అని సిగ్గుపడి మెల్లగా మళ్ళీ ఆ వీణ అక్కడ పెట్టి వెనక్కు వచ్చాను. అప్పటి నుంచి ఎక్కడెక్కడ గాన కచేరీలు జరిగినా వెళ్ళి సంగీత విద్వాంసులందరినీ పరిశీలించడం మొదలుపెట్టాను. చివరికి ఎవరూ కూడా తుంబురుడికి ఈడు కారని తెలుసుకున్నాను. అతనిని గెలిచి తీరాలనే విద్యా స్పర్ధ ఏర్పడింది నాలో. శ్రీమన్నారాయణుని అనుగ్రహం వల్ల కానీ నా కోర్కె సఫలం కాదని గ్రహించుకున్నాను. విష్ణుమూర్తిని గూర్చి చాలా కాలం గొప్ప తపస్సు చేశాను. చివరకు శ్రీహరి నాకు ప్రత్యక్షమైనాడు. నా కోర్కె తెలిపాను. నీ కోరిక ఇప్పుడు నెరవేరదు అన్నాడు. విష్ణువు, నేను ద్వాపరయుగంలో వసుదేవునకు తనయుడనై జన్మిస్తాను. అప్పుడు ద్వారకానగరంలో నీ కోరిక నెరవేరుస్తాను. నీవు అప్పుడు అక్కడికి రావాల్సిందే అని చెప్పి అంతర్ధానమైనాడు. అలా ఇన్నాళ్లకు ఇప్పుడు నా కోరిక నెరవేరింది. మణికంధర, విన్నావు కదా నా కథ. గాన విద్య నేర్వడం కోసం నేను ఇన్ని పాట్లు పడ్డాను. మరి నీవు కలభాషిని ఏ కష్టము లేకుండా సునాయాసంగా సంగీతంలో పాండిత్యం సంపాదించారు. హరి కరుణ వల్ల మీకు ఇలాంటి విద్య లభించడం నిజంగా మీ అదృష్టం అని నారదుడు జరిగిన కథ అంతా చెప్పగా విని మణికంధరుడు, మహాత్మా, విష్ణుమూర్తి ఒక్కసారి తుంబురుణ్ణి పిలిపించి అతని పాట విన్నందుకే మీరు ఇంత గొప్పగా చెప్తున్నారు. కానీ మీకు ఎల్లప్పుడూ వైకుంఠమే నివాసం అయిందే. అలాంటి భాగ్యం ఎంతటి పుణ్యాత్ములకో కానీ లభించదు కదా అని పలికాడు. అవునోయ్, నీవు సత్యమే చెప్పావు అని నారదుడు అంగీకరించాడు. తరువాత మణికంధరుడికి భక్తితత్వం బోధించి విష్ణు సాన్నిధ్యాన్ని పొందే మార్గం చెప్పాడు. నాయన, నిష్కామంతో కృష్ణార్పణమంటూ సత్కర్మలు ఆచరించు, దుష్కర్మలు పరిహరించు, పుణ్యాత్ముల సంబంధం కలిగి ఉండు, దివ్యక్షేత్ర తీర్థయాత్రలు సేవిస్తూ విష్ణువును కీర్తించు, బ్రహ్మచర్యం, తపస్సు, వైరాగ్యం అవలంబించు. వత్స, వైకుంఠం కోరే వారందరికీ ఇవే మార్గాలు అని తెలియజేశాడు. కలభాషిణి. అలా మణికంధరుడు నారదుని ఉపదేశానుసారం తీర్థయాత్రలు సేవించడానికి బయలుదేరాడు. సదాచారుడై నిరంతరం శ్రీహరిని ధ్యానిస్తూ ఆసేతు సీతనగ పర్యంతం గల దివ్యక్షేత్రాలన్నీ దర్శించాడు. గంగా, యమున, నర్మదా, కృష్ణ, గోదావరి, కావేరి ఆదిగా గల పుణ్యతీర్థాలు సేవించాడు. మధుర, హరిద్వారం, సాలగ్రామ పర్వతం, బదరిక ఆశ్రమం, నైమిశారణ్యం, కురుక్షేత్రం, ప్రయాగ, కాశీ, అయోధ్య, నీలాచలం, రోహిణీకుండం, జగన్నాథం, శ్రీకూర్మం, సింహాచలం, అహోబిలం, శేషాచలం, శ్రీశైలం, శ్రీరంగం, కాంచీ కామేశ్వరం, కాంచీ రామేశ్వరం, దర్భశయనం, సేతుబంధం మొదలైన పవిత్ర స్థలాలన్నీ తిరిగాడు. చివరకు అనంత శయనంలో కొన్నాళ్లు ఉండి పద్మనాభస్వామిని సేవించాడు. తరువాత అక్కడికి సమీపంలో ఉన్న ఒక వనంలో సమాధినిష్ఠుడై శ్రీహరిని గూర్చి తపస్సు ప్రారంభించాడు. మగువ, ఇప్పుడు కూడా అతను అక్కడే పద్మాసనుడై తపస్సులో ఉన్నాడు అని మణిస్తంభుడు కథంతా చెప్పాడు. ధన్యవాదాలు.